మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలండి. మన తెలుగు వారి మొదటి పండగ అయినటువంటి ఉగాది పండగ శుభాకాంక్షలు. మనకు మన తెలుగువారి మొదటి పండగ కదా. ఈ రోజు నుండి మనకి కొత్త సంవత్సరం అనేటువంటి ప్రారంభం అవుతుంది. మన క్యాలెండర్లో జనవరి 1 అయితే మన తెలుగువారి ఫస్ట్ పండగ ఏంటి? ఉగాది పండగ. ఈ యొక్క ఉగాది పండగ నుండి మనకి పండగలు అయితే స్టార్ట్ అవుతాయి. తర్వాత కొత్త సంవత్సరం అనేటువంటి స్టార్ట్ అవుతుంది. అయితే ఈ యొక్క ఉగాది పండుగ రోజు మేము మా ఇంట్లో ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాము ఏంటి అనేటువంటిది ఈ రోజు వీడియో. I hope నచ్చుతుంది అనుకుంటున్నాను, హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజు నేను భక్ష్యాలు అయితే చేస్తున్నాను. పోలేలు అంటాం కదా, ఆ యొక్క పోలేలు రెండు రకాల పోలేలు అయితే రెండు రకాల పప్పులతో, తర్వాత ఒకటేమో బెల్లంతో, ఒకటేమో చక్కెరతో చేస్తున్నాను. పెసరపప్పుతో చేసేదేమో, పెసరపప్పుకి కాంబినేషన్ ఏంటంటే చక్కెర, బెల్లానికి కాంబినేషన్ శనగపప్పు అన్నమాట. రెండు రకాల పప్పులతోటి భక్ష్యాలు అయితే చేస్తున్నాను. దానికోసం వాడేటువంటి పిండి మాత్రం నేను గోధుమ పిండితోనే చేస్తాను. మైదా పిండి కానీ రవ్వ కానీ ఏమీ వాడను. అయితే ఈరోజు చేసినటువంటి రెసిపీస్ ఏంటంటే, ఒకటేమో పెసరపప్పు చక్కెరతో చేసినటువంటి భక్ష్యాలు, రెండోది శనగపప్పు బెల్లంతో చేసిన భక్ష్యాలు, ఇంకొకటి వచ్చేసి నిమ్మకాయ పులిహోర, మరొకటి వచ్చేసి వడలు. వడలు అనొచ్చు, గారెలు అనొచ్చు. ఎప్పుడు చేయలేదు, చాలా ఇయర్స్ తర్వాత శనగపప్పుతో చేసినటువంటి గారెలు చాలా బాగా వచ్చాయి. మా వాడు ఇదే ఫస్ట్ టైం అనమాట తినడం. నేను అంతకుముందు తిన్న అమ్మ వాళ్ళ ఇంట్లో, కానీ ఇక్కడికి వచ్చాక చేయడం ఇదే ఫస్ట్ టైము. హాస్టల్లో ఉన్నప్పుడు బయట చాలాసార్లు తినేవాళ్ళం అనమాట ఈవినింగ్ టైంలో. అందుకోసమని ఈరోజు ఎందుకు ఎప్పుడు కానీ మినపప్పుతో చేసినటువంటి గారెలే వడలే చేసుకుంటా ఉంటాము. అలా కాకుండా ఈసారి ఎందుకు ఇలా చేసుకోవాలి అనిపించేసి ఇలా చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఉదయం లేవగానే ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసేసుకొని స్నానం చేసేసి వచ్చి ఇంకా మనం పూజకి ప్రసాదాలు ఏమేం కావాలో అవన్నీ అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఫస్ట్ పెసరపప్పు కడిగేసి పెట్టేసుకున్నాను. పులిహోరకి బియ్యం కడిగేసి పెట్టేసుకున్నాను. తర్వాత శనగపప్పు కూడా కడిగేసి కుక్కర్లో వేసేసుకున్నాను. పెసరపప్పు మాత్రం కడిగేసి ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు నానిన తర్వాత దాంట్లో వాటర్ తీసేసి గిన్నెలు మందంగా ఉన్నటువంటి ఇత్తడి గిన్నెలు వేసి ఒక 10 నుండి 15 నిమిషాలు ఉడికించుకున్నాను. మంచిగా ఉడికిపోయింది. తర్వాత ఈ యొక్క శనగపప్పు ఏమో ఒక 2 విజిల్స్ పెట్టేసుకున్నాను. మంచిగా ఉడికింది. అది కూడా కొంచెం వాటర్ ఉండి ఆ వాటర్ మంచి దగ్గర పడిన తర్వాత బెల్లం వేసుకొని ఇలాచీ పౌడర్ వేసేసుకున్నాను. ఇక్కడ చూసారా, అది విజిల్ వచ్చి అది ఉడికే లోపల ఇది ఉడికిపోయింది. ఇలా మంచిగా ఉడికిన తర్వాత ఇలా గుంటె గరిటె తీసుకొని మనం మంచిగా స్మాష్ చేసామనుకోండి, అది మంచి మెత్తటి పేస్ట్ లాగా అయిపోతుంది. దాంట్లో వాటర్ క్వాంటిటీ మొత్తం పోయిన తర్వాత మనము ఎంత క్వాంటిటీ చక్కెర తీసుకుని బియ్యం ఏంటి పప్పు తీసుకున్నాం, సేమ్ అంతే క్వాంటిటీ చక్కెర తీసుకున్నాను అనమాట. 1:1 రేషియో. పెసరపప్పు ఒక కప్ తీసుకున్నాను అనుకోండి, ఒక కప్పు చక్కెర తీసుకున్నాను. అలా వేసుకుని తర్వాత ఇలాచీ పౌడర్ కూడా వేసుకున్నాను. వేసి అది మొత్తం పూర్ణమైనటువంటి దగ్గర పడనివ్వాలి. లూజ్గా ఉందనుకోండి, మనము ఆ యొక్క చపాతీ పిండిలో స్టఫ్ చేసేటప్పుడు అంతా బయటికి లీక్ అయిపోతూ ఉంటుంది. అదొకటి చెక్ చేసుకోవాలి. తర్వాత ఇది మంచి దగ్గర పడతా ఉంది. ఈ లోపల పిండి అయితే తడిపేసుకున్నాను. దీంతో పాటు మధ్యలో అన్నం కూడా పెట్టేసుకున్నాను. 3 స్టవ్లు కూడా ఫుల్ బిజీగా ఉన్నాయి. తర్వాత మధ్యలో మా హస్బెండ్కి దేవుడి రూమ్లో తను స్నానం చేసేసరికి దేవుడి రూమ్లో అంతా క్లీన్ చేసి ఇచ్చేసాను. విగ్రహాలు కూడా మంచి పీతాంబరితో కడిగేసి, నాకు ఇద్దరి విగ్రహాలు కదా, పీతాంబరితో కడుక్కున్నాం అనుకుని చాలా నీట్గా అమ్మవార్లు అయ్యేవాళ్ళు చాలా మంచిగా ప్రకాశిస్తూ మననే చూసిన ఫీల్ అనిపిస్తూ ఉంటుంది. అలా కాకుండా మనం ఊరికే అభిషేకం చేసేసామనుకోండి, అవి నల్లబడతాయి, చూడడానికి అంత మంచిగా అనిపించదు. మనం ఏ విధంగానైతే పండగ అనేసి ఈరోజు స్పెషల్ అయిన మనం ఎంత మంచిగా రెడీ అవుతామో అమ్మ వాళ్ళని అయ్యే కూడా అలానే రెడీ చేయాలని నా ఫీలింగ్. అందుకనే మా హస్బెండ్ స్నానం చేసి వచ్చేసరికి దేవుడు అంతా క్లీన్ చేసేసి ఇత్తడి విగ్రహాలన్నింటినీ కూడా పీతాంబరితో కడిగేసి నీట్గా కడిగేసి ఆ యొక్క ఇది మన అభిషేకం బౌల్ ఉంది కదా దాంట్లో పెట్టేసి ఇచ్చాను. తను స్నానం చేసి వచ్చేసి అభిషేకం చేసుకుని అన్ని రెడీ చేసేసుకున్నాను అనమాట. తను అన్ని రెడీ చేసుకున్నప్పుడు నేను ప్రసాదాలు ఒకటి ఒకటి చేస్తా ఉన్నాను. అక్కడ పూర్ణం రెడీ అయిపోయింది, పూర్ణానికి పిండి రెడీ అయిపోయింది, తడిపేసి పెట్టేసుకున్నాము. తర్వాత పులిహోరకి అన్నం కూడా అయిపోయింది. అన్నాన్ని ఫ్యాన్ కింద పెట్టేసుకుని ఆరబెట్టేసుకున్నాను. ఆ లోపల పులిహోరకి తాలింపు వేసుకున్నాను. పులిహోర అయితే సూపర్ వచ్చింది. అసలు ఉత్తప్పుడు మనము మస్తు కాన్సన్ట్రేట్ చేసి అది ఇది వేసి చేస్తాము, కానీ ఆ రుచి రాదు. మనం పండగల టైంలో దేవుడికి ప్రసాదంగా చేస్తాం చూడండి, ప్రసాదాలు ఆగమాగం చేస్తాం. పండగ అంటే మస్తు పని ఉంటుంది కదా, ఆగమాగం హడావిడి చేస్తాము, టైం ఉండి లేక మనం అలసిపోయి. కానీ ఆ టైంలో చేసిన ప్రసాదాల రుచి సూపర్గా వస్తుంది కదా. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? అది దేవుడి పైన మనము ప్రేమతో చేస్తాం కదా, అందుకోసం వస్తుందేమో అనిపిస్తుంది. మన కోసం ఇంట్లో పిల్లలకి బ్రేక్ఫాస్ట్ కోసము లంచ్ బాక్స్ పెట్టడానికి చేసినప్పుడు అంత టేస్ట్ అయితే రావు. ఇక్కడైతే అన్నం అయిపోయాక తాలింపు పులిహోరకి ఈజీ. ఆయిల్ వేసేసి పోపు గింజలు వేసి అవి వేగిన తర్వాత కరివేపాకు, కాదు ఫస్ట్ పల్లీలు వేసుకుంటాను నేనైతే. పల్లీలు టప్ టప్ అని పగిలి వేగిన తర్వాత మాత్రమే ఆనియన్స్, సారీ పచ్చిమిర్చి వేసి పచ్చిమిర్చి వేగుతున్నప్పుడు కరివేపాకు వేసుకుంటాను. ఇక పులిహోర దేవుడి ప్రసాదం కోసం కాబట్టి ఇక్కడ నేనైతే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అయితే అసలు వాడట్లేదు. తర్వాత పసుపు వేసేసుకొని మన రుచికి ఎంత సాల్ట్ వేసేసుకొని పులిహోర దాంట్లో అయితే కలిపేసుకున్నాం. తర్వాత దేవుడి దగ్గర అన్ని రెడీ అయిపోయింది అనమాట.
నాకు ఇంకా ప్రసాదాలు అయిపోయినప్పుడు పచ్చడి కూడా చేయమని చెప్పాను. మా హస్బెండ్ తన లైఫ్లో ఫస్ట్ టైం అనమాట పచ్చడి చేయడము. ఏంటంటే మనము అన్ని విషయాలు పిల్లలకు నేర్పించాలి. నేనైతే ఈ విషయాన్ని నమ్ముతాను. మా అమ్మ మా నాన్నైతే చిన్నప్పుడు ప్రతి విషయము ఇది మేమే చేయాలి, ఇది మీరు చేయాలని ఉండకపోయేది. అన్ని పనులు మమ్మల్ని ఇన్వాల్వ్ చేసేవాళ్ళు. అందుకే మా అమ్మ నాన్న లేకపోయినా మేము ఇండివిజువల్గా ఇంత స్ట్రాంగ్గా ఉండడానికి రీజన్ అదే నేను నమ్ముతాను. ఎందుకంటే మనకు అన్ని విషయాలు తెలిసి అన్ని విషయాలు మనం పర్ఫెక్ట్ ఉన్నాం మనకు ఇంకొక మనిషి పైన మనం ఆధారపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం అంతకన్నా ఉండదు. నాకు ఇప్పుడు పచ్చడి ఉంది, పచ్చడి ఎలా చేయాలని చిన్నప్పుడు అమ్మ చేస్తున్నప్పుడు చూసాను, ప్రతిదానికి హెల్ప్ చేశాను. పచ్చడి అయితే మా ఇంట్లో అమ్మ వాళ్ళే చేస్తారనమాట. అయితే పచ్చడి కావాల్సినవన్నీ అలా ప్లేట్లో పెట్టి ఇచ్చేసాను. అమ్మనైతే ఏంటి ఏదైనా చిన్నదైనా సరే గిన్నె కొత్త తీసుకుని దాంట్లో చేసేవాళ్ళు అనమాట. ఆల్రెడీ ఇత్తడి గిన్నెలో ఉన్నాయి కదా కొత్తవి, ఇత్తడి గిన్నెలో చేశాను అనమాట. అత్తయ్య వాళ్ళైతే స్టీల్ సర్వ ఏది ఉంటే దాంట్లో చేస్తారు, కొత్త అని ఏమి ఉండదు. కానీ అమ్మాయి ఏంటంటే స్టార్టింగ్ అయితే కుండ తీసుకొచ్చి చేసేవాళ్ళు. మనమైతే కుండలు ఏం వాడం కదా, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు దాన్ని ఇంకా పెట్టుకోరు, ఇంక ఇంట్లో కూడా ప్లేస్ ఉంది అలా అనేసి అమ్మ ఏం చేశాను, ప్రతిసారి పచ్చడి కోసం ఒక సపరేట్గా ఒక గిన్నెనైతే తీసుకొచ్చి ఆ గిన్నెలో చేసేవాళ్ళు అనమాట. నాకు అలానే ఇష్టం. మనం ఏంటంటే దేవుడి కోసం చేస్తున్నామంటే అది మంచిగా నిష్టగా ఉండాలి, కొత్త వాళ్ళు చేస్తే మంచిగా ఉంటుంది కదా అనిపిస్తుంది. అందుకోసమే మంచి కొత్త ఇత్తడి గిన్నెలు అయితే చేసేసాడు. ఫస్ట్ టైం చేసాను, నాకు ఆ ఫీల్ మస్తు హ్యాపీ అనిపించింది. అక్కడ తను పచ్చడి తయారు చేసేసారు. ఇంకా ఆలోపల ప్రసాదం ఒకటొకటి చేసిన, పులిహోర కూడా అయిపోయింది. నెక్స్ట్ ఇంకా మిగిలిన భక్షాలు చేయాలి, తర్వాత ఈ యొక్క వడలు చేయాలి. ఏంటి మసాలా వడలు. ఏంటి మనము శనగపప్పుని యాక్చువల్లీ నైటే నానబెట్టుకోవాలి. నేను నైట్ నానబెట్టుకోవాలి, పొద్దున్న లేసాక ఎందుకో చెయ్యాలని ఆలోచన వచ్చింది. అప్పటికప్పుడు నానదు కదా అని ఆలోచించి నీళ్లు పోసేసి పొయ్యి మీద పెట్టేసి ఒక 5 అంటే 5 నిమిషాలు కూడా పెట్టి ఒక ఇట్లా అది నీళ్లు వేడవుతున్నాయన్నప్పుడు స్టవ్ బంద్ చేశాను, మూత పెట్టేసాను. ఆ లోపల నేను మిగిలిన చేసేసుకుని చూసేసరికి పప్పు మంచిగా నానిపోయింది. దానికి నీళ్లు తీసేసి మళ్ళీ ఫ్రెష్గా చల్లటి నీళ్ళు పోసేసి ఒక 5 నిమిషాలు ఉంచేసాను అనమాట. మరి అంత వేడి పైన మనం మిక్సీ పట్టామనుకో మెత్తటి పేస్ట్ లాగా అవుతుంది. ఆ మెత్తటి పేస్ట్ లాగా ఉండొద్దు, బరకగానే ఉండాలి. అందుకే కొంచెం కొంచెం మిక్సీ జార్లో పోస్తూ ఒక 2 రౌండ్లు తిప్పేసాను, అంతే బరకగా ఉండేలాగా. తిప్పుకునేటప్పుడు దాంట్లో కరివేపాకు పచ్చిమిర్చి వేసేసుకొని మిక్సీ పట్టుకున్నాను. తర్వాత గిన్నెలో తీసుకుని అక్కడక్కడ మనకి గింజలు కూడా తగులుతూ ఉండాలి, అప్పుడే బాగుంటుంది. దాంట్లో పచ్చిమిర్చి కారం తక్కువ అనిపించింది. మళ్ళీ ఒక 2 మిరపకాయలు సన్నగా చాప్ చేసుకొని వేసుకున్నాను. జీలకర్ర, కొత్తిమీర, ఉప్పు ఇంతే వేసి పసుపు వేసి మంచిగా కలిపేసి చేతికి మంచి చిన్న చిన్న బిళ్ళలాగా పెట్టుకుని ఆయిల్ మంచిగా వేడైన తర్వాత డీప్ ఫ్రై చేసుకున్నాను. అయితే అత్త ఏమన్నా సరే అక్కడ మా హస్బెండ్ పూజ అంతా అయిపోయింది అనమాట, ప్రసాదం కోసమే వెయిటింగ్. ఇంకా అలా అనేసి సరే నేను వడలు వేస్తానులే, భక్ష్యాలు నువ్వు చేసేయి, భక్ష్యాలు అయితే నాకు చేయడానికి రాదు, నువ్వు భక్ష్యాలు వేసేస్తే నేను వడలు అయితే వేస్తానండి. నేను పిండి అంతా కలిపేసి ఇచ్చేసాను. తనేమో అక్కడ వడలు వేస్తా ఉంది, నేను ఇక్కడ మంచిగా భక్ష్యాలు చేస్తాను. భక్ష్యాలు నాకు ఇలా ఆకు పైన చేస్తే ఇష్టం, కవర్ పైన చేస్తే అస్సలు ఇష్టం ఉండదు. కిందికి వెళ్ళేసి మంచి భక్ష్యాలు చేయడానికి, అదేవిధంగా మనము ప్రసాదంగా పెట్టడానికి, మనం తినడానికి మనం చెట్టుకున్న బాదం ఆకులు తీసుకొచ్చి మంచిగా కడిగేసి దానికి మంచిగా నెయ్యి రుద్దేసి మనం తయారు చేసుకున్న పిండి ఉంది కదా, అలా మెత్తగా ఉండాలి. ఇలా మన ఫింగర్తో ప్రెస్ చేయగానే మొత్తం స్ప్రెడ్ అంత మెత్తగా ఉండాలన్నమాట. దాంట్లో నేను ఏంటంటే పిండి ఎంత అయితే తీసుకుంటే దానికి డబల్ క్వాంటిటీ లోపల పెట్టేటువంటి పూర్ణం తీసుకుంటాను అనమాట. తీసుకొని మంచిగా దాన్ని ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా స్ప్రెడ్ చేసామనుకోని మంచిగా అప్పలాగా వస్తుంది. దాన్ని ఒకసారి కాలిన తర్వాత సరతంతో ఇంకొకసారి టర్న్ చేసుకోవాలి. కాల్చుకునేటప్పుడైనా చేసుకునేటప్పుడైనా నెయ్యి వేసుకొని చేసుకోవాలి, సూపర్గా ఉంటుంది. తినేటప్పుడు కూడా నెయ్యి వేసుకుంటారు, అలా కూడా బాగుంటుంది. ఇంకా ఈ రోజున మనం ప్రతిదీ మనం డైట్ కంట్రోల్ అయిన ఆలోచించి చేస్తూ ఉంటాం కదా. అక్కడ అత్తయ్యనేమో వడలు వేస్తూ ఉంది. ఇలా మన చేతి కొంచెం వాటర్ అద్దుకొని చేతి పైన అనేసుకొని వేసేయాలంటే చాలా సూపర్గా వచ్చినాయి. నాకైతే బాగా నచ్చింది. మా ఆయనకి మా చిన్నకి చట్నీ లేదని పాపం ఫీల్ అయ్యారనమాట, తినలేరు. లంచ్ చట్నీ చేస్తా అన్నాను, ఇంకా అప్పుడు కూడా చేయలేదు. నేను వచ్చినప్పుడైనా తినేసినాము. ఇంకా ప్రసాదాలు అయిపోయినాయి, పూజ కూడా రెడీ అయిపోయింది అంతా. ఇంకా నేను ప్రసాదాలు ఇలా ఇత్తడి ప్లేట్లు మన బాదం ఆకులు రెండు బాదం ఆకులు వేసేసి మనం చేసుకున్నటువంటి భక్ష్యాలు, పులిహోర, వడలు మూడు పెట్టేసి ఇచ్చేసాను. దేవుడికి ప్రసాదంగా పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇచ్చేసారు. పూజ అయిపోయింది. తర్వాత ఇంకా మళ్ళీ అందరికీ భక్ష్యాలు చేసి ఇచ్చేసాను, తినేసారు. తర్వాత పక్కన వాళ్ళకి ప్రసాదాల కోసమని భక్ష్యాలు చేసి ఇచ్చాను. వాళ్ళు తినేసిన తర్వాత వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత నేనైతే కూర్చొని ప్రశాంతంగా ఇంకా తిన్నాను అనమాట. తినేసాక ఇక మంచి హాయిగా నిద్ర వచ్చింది అసలు. ఎందుకంటే స్వీట్ తింటే మంచి హాయిగా మత్తుగా నిద్ర వస్తుంది.